మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనం సాధారణంగా నడుస్తున్నప్పుడు అప్పుడప్పుడు కొంతమందికి బంగారం దొరుకుతుంది. అయితే అలా దొరికిన బంగారాన్ని ఇంటికి తీసుకువస్తే ఏమవుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో బంగారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆడవారి విషయంలో ఇక చెప్పనవసరం లేదు. బంగారం తర్వాతే ఇక ఏ వస్తువైనా సరే. బంగారం దొరికితే ఇంటికి తెచ్చుకోవచ్చా లేదా తెచ్చుకోకూడదా అని చాలామందికి సందేహం ఉంది. ఎందుకంటే బంగారం దొరికినప్పుడు ఇంటికి తెచ్చుకుంటే అది మంచి ఫలితాలను ఇవ్వదని కొందరు అంటూ ఉంటారు. బంగారమే కాదు, మనది కాని ఏ వస్తువును కూడా మనం తెచ్చుకోకూడదు అని ధర్మశాస్త్రం చెప్తుంది. పరస్త్రీని తల్లిలా భావించాలి. పరాయి వారి డబ్బు కనబడినప్పుడు మట్టితో సమానంగా చూడాలని ధర్మశాస్త్రం చెప్తుంది. సకల ప్రాణులను నేల చూడాలి అంటే ఏం చేస్తే ఏ జంతువుకు అయినా హాని కలుగుతుందో ఆ పని చెయ్యరాదు. ఇక బంగారం విషయానికి వస్తే మనకు బంగారం దొరికినప్పుడు వచ్చే ఆనందం కన్నా దానిని పోగొట్టుకున్న వాడి బాధే ఎక్కువగా ఉంటుంది. అలాగే మనది కానిది మనం దాచుకున్నప్పుడు అలాగే ఆనందం కంటే ఎదుటివారిది వారికి చేర్చడం ఎక్కువ తృప్తిని కలగజేస్తుంది. దొరికిన బంగారం తెచ్చుకోవటం కన్నా పండుగలకు శుభకార్యాలకు బంగారాన్ని కొని తెచ్చుకోవటం ఎంతో ఉత్తమం. ఎందుకంటే బంగారం కొనుక్కుంటే బంగారం అమ్మిన వారు వారి వ్యాపారం జరిగి లాభం కలుగుతుందని ఆనందంగా ఉంటారు. బంగారంతో పాటు ఆ ఆనందం కూడా ఇంటికి వస్తుంది. అదేవిధంగా దొరికిన బంగారం ఇంటికి తెచ్చుకుంటే దానిని పోగొట్టుకున్న వారి దుఃఖం కూడా మన ఇంటికి వస్తుంది. అందుకే దొరికిన బంగారాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. కేవలం బంగారమే కాదు, పరాయి సొత్తు ఏదైనా సరే ఇంటికి తెచ్చుకోకూడదు. ఇలా నడుచుకోవడాన్ని ధర్మం, సంస్కారం అంటారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.